శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సంగ్రహించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు నవంబర్ 2వ తారీఖు నుండి 8వ తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. కర్కాటకంలో గురువు, సింహంలో కేతువు, కన్యలో శుక్రుడు, తులలో రవి, వృశ్చికంలో బుధకుజులు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు కుంభం, మీనం, మేషరాశిలో సంచారం. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. రాశ్యాధిపతి చతుర్థాధిపతి అయిన గురువు అష్టమంలో ఉన్నారు, అష్టమంలో బలంగా ఉన్నారు. సప్తమాధిపతి దశమాధిపతి అయిన బుధుడు వ్యయంలో ఉన్నారు. పంచమ వ్యయాధిపతి అయిన కుజుడు కూడా వ్యయంలోనే ఉన్నారు. ప్రభుత్వ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వీరికి లభిస్తుంది. ప్రమోషన్ కానీ అదేవిధంగా అవార్డ్స్ కానీ వచ్చే అవకాశం లేకపోలేదు. భూ సంబంధించిన వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. సంతాన పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. సంతానం మంచి స్థానం ఉంటుంది. అదేవిధంగా సంతానం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఫలిస్తాయి. విద్యా విషయం చాలా అనుకూలంగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలంగా గోచరిస్తుంది. వ్యాపారంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. అవన్నీ పట్టించుకోకుండా మీ అడుగులు వేయండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ద్వితీయ తృతీయాధిపతి శని చతుర్థంలో ఉన్నారు. అర్ధాష్టమ శని నడుస్తోంది. అర్ధాష్టమ శని నడిచినా కూడా శని బలంగా ఉన్నారు. వీరికి చేసే పనిలో ఏ ఆటంకం లేకుండా ముందుకు సాగడం జరుగుతుంది. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగం వారికి, చార్టెడ్ అకౌంట్స్కి, అడ్మినిస్ట్రేషన్ రంగంలో వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. సినీ కళారంగాల వారికి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి ఏర్పడతాయి. అదేవిధంగా రాజకీయ రంగంలో వారికి మంచి పదోన్నతి లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. విదేశాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కలిసి వస్తాయి. ఎప్పటి నుంచో మెంటల్ టెన్షన్గా ఉండి ఉద్యోగం రాక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా కొంచెం ఊరటించే అంశంగా చెప్పవచ్చు. మంచి ఉద్యోగం లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంది. ఊహకి అందన్న విషయంగా ఒక శుభవార్తను వింటారు. వివాహ ప్రయత్నాలు చేసుకున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా పునర్వివాహ ప్రయత్నాలు చేసుకున్న వారు కూడా కాలం అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ప్రయాణాలు ఎక్కువగా చేయవలసి వస్తుంది. ప్రయాణాలు కూడా లాభసాటిగా ఉంటాయి వీరికి. రాశ్యాధిపతి చతురాధిపతి గురువు అష్టమంలో ఉన్నారు. అష్టమంలో వీరికి బలంగా ఉన్నారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వచ్చే విధంగా గోచారం గోచరిస్తోంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, అదేవిధంగా కుబేర కుంకుమతోటి అమ్మవారిని పూజించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 4, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు సోమవారం కానీ బుధవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.